బయలుదేరదామా? రండి, అందరం కలిసి దారిలో ఉన్న మోదుకొండమ్మ వారి దేవాలయం, శివాలయం చూసుకుంటూ పాడేరు దగ్గరున్న కొత్తపల్లి జలపాతాన్ని చూడ్డానికి వెళ్దాం. కారు ఇక్కడ ఆపుకుని జలపాతానికి నడిచి వెళదాం. అదిగో వంతెన మీదుగా జలపాతం చేరిపోయాం. వెనక్కి కనిపిస్తున్నదే జలపాతం.
కొత్తపల్లి జలపాతం, పాడేరు. కొత్తపల్లి జలపాతం,
వంతెన మీద నుంచి మొత్తం జలపాతం అంతా చూసేయచ్చు.
పాడేరు.
వంతెన మధ్య వరకు నడుచుకొచ్చామంటే ఇంకా మొత్తం అంతా చక్కగా కనిపిస్తుంది. చాలా బాగుంది జలపాతం. రకరకాల చోట్లలోంచి వస్తుంది, ఆ కొండల మధ్యలోంచి. మనం కావాలంటే ఆ వంతెన మీదుగా చక్కగా కిందకి దిగి తడవచ్చు. అలా తడవడానికి అందరూ వెళ్తారు. చల్లగా నీళ్ళు, కాస్త పిల్లలు జాగ్రత్తగా పట్టుకోవాలంతే, వాళ్ళు నిమిషమైనా వదలకూడదు. ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు పిల్లల మీదే కళ్ళేసి ఉంచాలి. కానీ పిల్లలకి పెద్దలకి కూడా ఎంత నచ్చుతుందో. మీరందరూ తప్పకుండా ఈ జలపాతం చూడండి. పాడేరు దగ్గర కొత్తపల్లి జలపాతం చూడండి. అందరూ ఎంత ఆనందంగా తడుస్తూ ఉంటారో, అసలు రాబుద్ది అయ్యదు. ఆ మొట్టమొదట కూర్చున్న వాళ్ళు అలాగే చివరి వరకు ఉన్నారు. ఎంతమంది కూర్చున్నా ఈ జలపాతం దగ్గర జాగా ఉంటుంది. వంతెనకి అటు ఇటు కూడా ఉంటుంది పెద్ద జలపాతం. మనం వంతెన మీదుగా దిగి ఎక్కడైనా నడవచ్చు. అటు దిగచ్చు, ఇటు దిగచ్చు, అన్ని వైపులా నడవచ్చు. చాలా టైం స్పెండ్ చేయొచ్చు ఈ జలపాతం దగ్గర. అది ఆనందం.
ఆ కొండలు, లోయలు కూడా చాలా అందంగా ఉంటాయి. ప్రకృతి మెస్మరైజ్ చేస్తుంది అందరినీ. ఇంక అందరం చిన్నపిల్లలు అయిపోతాం.
కొత్తపల్లి జలపాతం,
చిన్న పెద్ద తేడా ఉండదు అసలు.
పాడేరు, పాడేరు మండలం,
ఆ నీటి గలగలలు వింటూ తన్మయత్వమే. కబుర్లన్నీ చెప్పుకుంటారు ఇక్కడే కూర్చుని అందరూ.
ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖలోకి వస్తుంది.
ఫ్రెండ్స్తో వచ్చినా, కుటుంబ సభ్యులతో వచ్చినా, అసలు అక్కడ తెలియని వాళ్ళతో కూడా మాట్లాడతాం.
ఇటు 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 ఉండండి ఉండండి, సరే మీ ఇష్టం.
బాగుందా? ఇంత మంచి మంచి జాగాలు అందరూ చూడాలన్నదే నా కోరిక.
ఉన్నారు ఎవరు ఇందాక తగులుతున్నారు లోపల.
అందుకే అందరినీ ఇలా తీసుకొస్తూ ఉంటాను. పాడేరు దగ్గర కొత్తపల్లి జలపాతం రండి చూడండి. ఇట్లు మీతో నేను భారతి గరిమెళ్ళ.